హలో అండి, అందరికీ నమస్తే. మోక్ష ప్రాపర్టీస్కి స్వాగతం. వరంగల్ సిటీకి అతి దగ్గరలో వరంగల్ జిల్లా ఖమ్మం బైపాస్ రోడ్ కడిపికొండ దగ్గర న్యూ వెంచర్ లాంచ్ అయిందండి. దానికి సంబంధించిన బ్రోచర్ నేనే చూపిస్తున్నాను, వీడియోలో మీరు చూడండి. మొత్తం ఈ వెంచర్ వచ్చి KUDA approved and T S RERA approved layout. ఇది ముప్పై ఆరు ఎకరాల వెంచర్. అన్నీ కూడా ఫార్టీ ఫీట్ రోడ్లు, సిక్స్టీ ఫీట్ రోడ్లు. కడిపికొండ సూర్యకుటీర్ వెంచర్ పక్కనే వెంచర్ వేయబడింది. డెవలప్మెంట్ వర్క్స్ అన్ని జరుగుతున్నాయి, మీరు చూడొచ్చు. Clear title property, hundred percent bank loan availability ఉందండి. ఇన్వెస్ట్మెంట్కి బెస్ట్ ఆప్షను, సిటీకి అతి దగ్గరలో ఉంటుంది. ఇందులో మనకి అన్నీ కూడా ఈస్ట్ వెస్ట్ ఫేసింగ్లో ప్లాట్స్ అవైలబుల్గా ఉన్నాయి. మినిమం సైజ్ వచ్చి వన్ సెవెంటీ ఫైవ్ యార్డ్స్ నుంచి టూ హండ్రెడ్ టూ ట్వంటీ ఆ రేంజ్లో ఉంటాయి ప్లాట్ సైజెస్. ఈస్ట్ మరియు వెస్ట్ ఫేసింగ్లో అన్నీ అవైలబుల్ ఉన్నాయండి. ప్లాట్ బుకింగ్స్ కూడా స్టార్ట్ అయ్యాయి. ఇక్కడ గజానికి ధర పదిహేను వేల రూపాయలుగా చెప్తున్నారు. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు పూర్తి వివరాలకు ప్రాపర్టీ విజిట్ కోసం స్క్రీన్ మీద ఉన్న నెంబర్ను సంప్రదించండి. Thank you.